వికోటాలో ఎన్నికల ప్రచారం ప్రారంభించిన కాంగ్రెస్ యువనేత శివశంకర్. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వికోటా మండల పరిధిలోని నెర్నీపల్లి గ్రామంలో నియోజకవర్గ కాంగ్రెస్ ఆశావాహ అభ్యర్థి శివశంకర్ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి గడపకు వెళ్లి కాంగ్రెస్ ప్రకటించిన ఎన్నికల హామీలను తెలిపి ఓట్లను అభ్యర్థించారు. ఈ ప్రచారంలో శివశంకర్ మాట్లాడుతూ పలమనేరులో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా దాంతో జరిపింది ఏంటో బీజేపీతో.
ये मोदी हारना का तो कांग्रेस जीतना।
బాబు మా మీ ఇంట్లో ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు మీ ఇంటికి వచ్చేట్టుగా నేను రాపిస్తాను. వృద్ధులు ఎవరన్నా ఉంటే నాలుగు వేల రూపాయలు పింఛను రాపిద్దాము తప్పకుండా అమ్మా. ఎంతమంది వృద్ధులు ఉంటే అంతమంది.
సార్ వీళ్ళంతా మన పార్టీని వెళ్ళండి, దాంట్లో ప్రాబ్లం లేదు.
సరే తల్లి, చేయకూడదమ్మా. అన్నోళ్ళ దగ్గర చెప్పండి వచ్చినాక తల్లి మీ అకౌంట్కి వచ్చేట్టుగా నేను రాపిస్తాను. ప్రతి పేద మహిళ అకౌంట్కి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వచ్చేట్లుగా నేను చూస్తాను తల్లి. ఎందుకంటే బిడ్డలు పాపలను సాకాలంటే చాలా కష్టము కాబట్టి తప్పకుండా ప్రతి నెల నెల వచ్చేట్టుగా నేను చూస్తానమ్మా. సరేనమ్మా? వృద్ధులు ఉంటారు కదా వయసు అయిపోయిన వాళ్ళు, నాలుగు వేల రూపాయలు పింఛను వచ్చేట్టుగా నేను చూస్తూ ఉన్నాను. నీళ్ళు సమస్య లేకుండా డ్రమ్ముల్లో పట్టుకునే సిస్టమ్ పోయి ప్రతి ఇంటికి కుళాయి అయిపోయిందని అనుకున్నాను. ఇవన్నీ జరుగుతాయి. నేను నీ బిడ్డలు అక్కడ నన్ను నమ్ముతలే. దయచేసి కాంగ్రెస్ చేయకూడదమ్మా. ఎవరిని చెప్పినా వెయ్యి ఇచ్చినా రెండు వేలు ఇచ్చినా నువ్వు తీసుకోవద్దు, తీసుకొని ఇంట్లో పెట్టుకో. కానీ వేసేది మాత్రం దేనికమ్మా? చేయకూడదు. ఈ బీజేపీ పోవల్లా, కాంగ్రెస్ రావాలా. ఈ బీజేపీ అంటే బాబు, జగను, పవన్, వీళ్ళు ముగ్గురు కలిపితే ఏమమ్మా? బీజేపీ. బి అంటే బాబు, జే అంటే జగను, పి అంటే పవన్. బీజేపీ బాబు, జగన్, పవన్ పోవాలా, కాంగ్రెస్ రావాలా. సరే తల్లి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.